Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక క్రైమ్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Moondram Manithan. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్ లో ఒక స్కూల్ ని చూపిస్తారు. ఆ స్కూల్లో ఉన్న అబ్బాయికి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చి ఉంటుంది. దాంతో ఆ స్కూల్ తో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి ఆ అబ్బాయి ద్వారా చాలా మంచి పేరు వస్తుంది. స్టేట్ ర్యాంక్ కొట్టిన ఆ అబ్బాయి అమ్మ పేరు చెల్లమ్మ మరియు నాన్న పేరు రామ. స్టేట్ ర్యాంక్ కొట్టిన ఆ అబ్బాయి తల్లిదండ్రులను ఇంటర్వ్యూ చేయడానికి మీడియా వాళ్ళు అక్కడికి వచ్చి ఉంటారు. అయితే ఆ అబ్బాయి తండ్రి రామ ఎక్కడా కనిపించడు. దాంతో రామ కోసం చెల్లమ్మ వెతుకుతూ ఉంటుంది. అదే సమయంలో రామ బాత్రూమ్ లో సిగరెట్ మరియు మందు తాగుతూ ఉంటాడు. చెల్లమ్మ వెంటనే రామతో మాట్లాడుతూ, మన కొడుకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కొట్టినా ఇంకా నువ్వు మందు తాగుతున్నావా అని తిట్టి వెంటనే తనని మీడియా దగ్గరికి తీసుకుని వెళ్తుంది. వాళ్ళిద్దరూ కూడా మీడియా వాళ్ళని చూసి వాళ్ళ గురించి వాళ్ళ కొడుకు గురించి గొప్పగా చెప్తూ ఉంటారు. అయితే ఇదంతా కూడా ఒక పోలీస్ ఆఫీసర్ టీవీలో చూసి ఆనందిస్తూ ఉంటాడు. ఆ పోలీస్ ఆఫీసర్ పేరు భరత్. నిజానికి భరత్ కి ఆ రామ మరియు చెల్లమ్మ ఇంతకు ముందు నుంచే తెలిసి ఉంటారు. అసలు ఆ భరత్ అనే పోలీస్ ఆఫీసర్ కి రామ మరియు చెల్లమ్మ ఎలా తెలుసు అనే స్టోరీని ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. ఒకరోజు పొద్దున్నే మున్సిపల్ వర్కర్స్ చెత్త తీయడానికి వెళ్ళగా అక్కడ వాళ్ళకి కొన్ని బాడీ పార్ట్స్ కనిపిస్తాయి. దాంతో ఆ వర్కర్స్ వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తారు. దాంతో పోలీసులు వెంటనే అక్కడికి వెళ్లి విచారిస్తూ ఉండగా అప్పుడే పోలీసులకి మరొక కాల్ వస్తుంది. వేరొక చోట కూడా ఇలాగే బాడీ పార్ట్స్ దొరికాయి అని కాల్ చేసి చెప్తారు. అది విన్న పోలీసులు అందరూ కూడా ఇదంతా ఏదో ఒక సైకో చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత పోలీసులకి ఇప్పుడు దొరికిన బాడీ పార్ట్స్ అన్ని కూడా ఒక డెడ్ బాడీకి సంబంధించినవే అని అర్థమవుతుంది. ఆ తర్వాత పోలీసులు ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయమని భరత్ అనే ఆఫీసర్ కి ఇస్తారు. నిజానికి భరత్ అనే ఆఫీసర్ ఎలాంటి వాడు అంటే తను మంచితనంతో ఏదైనా సాధించవచ్చు అని అనుకుంటూ ఉంటాడు. కట్ చేస్తే అదే సమయంలో రమ్య అనే ఒక డాక్టర్ తన హస్బెండ్ కనిపించడం లేదు అని పోలీస్ స్టేషన్ కి వచ్చి కంప్లైంట్ ఇస్తుంది. తన హస్బెండ్ పేరు కాంతరాజ్ అని, తను ఒక ఎస్ఐ అని చెప్తుంది. దాంతో పోలీస్ ఆఫీసర్ భరత్ ఈ కేసుని కూడా డీల్ చేస్తూ ఉంటాడు. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా భరత్ రమ్య ఇంటికి వచ్చి అక్కడ ఎంక్వైరీ చేస్తూ రమ్యని చూసి, నీ భర్త కాంతరాజ్ ఎలాంటి వాడు, తనకి ఎవరైనా శత్రువులు ఉన్నారా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రమ్య వెంటనే భరత్ను చూసి, నా భర్తకి శత్రువులు అంటూ పెద్దగా ఎవరూ లేరు. మా ఇంట్లో చెల్లమ్మ అనే ఒక మహిళ పని చేయడానికి వస్తూ ఉండేది. తన భర్త పేరు రామ. తను ఎప్పుడూ కూడా తాగుతూనే ఉంటాడు. ఒకరోజు నేను నా హస్బెండ్ బయట వెళుతూ ఉండగా రామ వచ్చి నా హస్బెండ్ ని చూసి, నిన్ను అస్సలు వదిలిపెట్టను అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు అని రమ్య జరిగిందంతా కూడా పోలీస్ ఆఫీసర్ భరత్కు చెప్తుంది. దాంతో భరత్ వెంటనే రమ్యని చూసి నీ హస్బెండ్ కి సంబంధించిన గుర్తులు ఏమైనా ఉంటే చెప్పండి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రమ్య వెంటనే భరత్ను చూసి నా హస్బెండ్ కాంతిరాజ్ తన అమ్మ పేరుని పచ్చబొట్టు పొడిపించుకుని ఉంటాడు అని చెప్తుంది. ఆ మాటలు విన్న భరత్ అండ్ టీం అక్కడి నుంచి వెళ్లిపోతారు. అదే సమయంలో పోలీస్ ఆఫీసర్ భరత్ కి ఒక పుర్రె దొరికిందని ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాంతో భరత్ వెంటనే పోలీసులతో ఆ పుర్రెను వెంటనే ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించి కనిపించకుండా పోయిన ఆ కాంతిరాజుకి మ్యాచ్ అవుతుందేమో చూడండి అని చెప్తాడు. అదేవిధంగా భరత్ మిగతా పోలీసులందరినీ చూసి ఆ రమ్య ఇంట్లో పనిచేసిన ఆ చెల్లమ్మ భర్త అయినటువంటి రామాని కూడా స్టేషన్ కి తీసుకురమ్మని చెప్తాడు. దాంతో కొంతమంది పోలీసులు రామాని తీసుకురావడం కోసం వెళ్ళగా ఆ సమయంలో రామ మందు షాపులో కూర్చుని బాగా మందు తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అయినా పోలీసులు వచ్చి రామాని తీసుకుని స్టేషన్ కి వెళ్తారు. వెంటనే తనని విచారించాలి అని చూస్తారు. కానీ రామ మాత్రం ఫుల్ గా మత్తులో ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో భరత్ పోలీస్ స్టేషన్ కి వచ్చి మిగతా పోలీసులని చూసి ఆ రామ ఏదైనా చెప్పాడా అని అడుగుతాడు. అయితే మిగిలిన పోలీసులు మాత్రం భరత్ ని చూసి లేదు సార్, తను ఫుల్లుగా తాగి ఉన్నాడు, అందుకే మేము తనని ఎంక్వైరీ చేయలేకపోయాము అని చెప్తారు. ఆ మాటలు విన్న భరత్ వెంటనే వాళ్ళని చూసి ఫుల్లుగా తాగి ఉన్నవాడు ఖచ్చితంగా నిజాలు చెప్తాడు, ఇప్పుడే మనం వాడిని ఎంక్వైరీ చెయ్యాలి అని భరత్ వెంటనే ఆ రామా దగ్గరికి వెళ్లి అసలు నీకు ఆ రమ్య భర్త కాంతిరాజుకి మధ్య గొడవ ఎలా వచ్చింది, అసలు మీ మధ్య ఏం జరిగింది అని అడుగుతాడు. దాంతో రామ జరిగింది చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. రామ ఒక బట్టల కుట్టే టైలరింగ్ షాప్ లో టైలర్ గా పనిచేస్తూ ఉంటాడు. అదే సమయంలో రామాకి పెళ్లి చెయ్యాలి అని రామ అమ్మ నాన్న ఇద్దరు నిర్ణయిస్తారు. ఆ తర్వాత రామ పేరెంట్స్ పెళ్లి చూపుల కోసమని ఒక అమ్మాయిని చూడడానికి ఒక ఊరికి వెళ్తారు. అప్పుడే రామ పేరెంట్స్ రామాని చూసి పెళ్లి కూతురు ఇంటి దగ్గరికి ఒట్టి చేతులతో వెళ్ళకూడదు, నువ్వు వెళ్ళి స్వీట్స్ తీసుకురా అని రామాని పంపిస్తారు. అయితే రామాకి పెళ్లి చూపులు చూసేటప్పుడు ఏ స్వీట్స్ తీసుకుని వెళ్లాలో అసలు తెలిసి ఉండదు. దాంతో రామ ఒక స్వీట్ షాప్ దగ్గరికి వెళ్లి అక్కడ ఉన్న అమ్మాయిని చూసి అసలు ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఎలాంటి స్వీట్స్ ని తీసుకుని వెళ్ళాలి అని అడుగుతాడు. ఆ అమ్మాయి రామాని చూసి ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి చాక్లెట్ తీసుకుని వెళ్ళవచ్చు, లేదా ఫ్లవర్లైనా తీసుకుని వెళ్ళవచ్చు, అంతెందుకు ఇక్కడ ఉన్న మిక్చర్నైనా తీసుకుని వెళ్ళవచ్చు అని కొంచెం ఫన్నీగా చెప్తుంది. అయితే రామ మాత్రం దాన్ని సీరియస్ గా తీసుకుని తను నిజంగానే మిక్చర్ ని తీసుకుని పెళ్లి చూపులు చూడడానికి వెళ్తాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ రామాని చూసి పెళ్లి చూపులు చూసేటప్పుడు మిక్చర్ తీసుకురావడం ఏమిటి అని నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే రామ మొదటిసారిగా ఆ అమ్మాయిని చూస్తాడు. ట్విస్ట్ ఏమిటి అంటే అక్కడ పెళ్లి చూపులు జరుగుతున్న ఆ అమ్మాయి ఎవరో కాదు, రామ ఇంతకు ముందు స్వీట్ షాప్ లో చూసిన ఆ అమ్మాయికి అక్కడ పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. ఆ అమ్మాయి కూడా రామాని చూసి ఈ రామ అమాయకుల్లా ఉన్నాడు, కొంచెం ఇంట్రెస్టింగ్ గా కూడా ఉన్నాడు అని రామాని పెళ్లి చేసుకోవడానికి ఓకే చెప్తుంది.
దాంతో రామాకి మరియు చెల్లమ్మకి వెంటనే పెళ్లి కూడా జరుగుతుంది. రామ మరియు చెల్లమ్మ ఇద్దరూ కూడా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కొద్ది రోజులకే వాళ్ళకి ఒక కొడుకు కూడా జన్మిస్తాడు. రామ మరియు చెల్లమ్మ ఎంత అన్యోన్యంగా ఉంటారు అంటే ఊర్లోని అందరూ వాళ్ళని చూసి జీవిస్తే వీళ్ళిద్దరిలాగా బ్రతకాలి అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు పాపం చెల్లమ్మకి ఆరోగ్యం పాడవుతుంది. దాంతో చెల్లమ్మకి ట్రీట్మెంట్ చేయించడం కోసం రామ చాలా చోట్ల అప్పులు చేస్తాడు. అప్పు చేయడం కోసం రామ మళ్ళీ ఆ టైలరింగ్ షాప్ లో పని చేయడం కోసం వెళ్ళి అక్కడ పని చేస్తూ తాను తీసుకున్న అప్పు మొత్తాన్ని కూడా దాదాపు నైంటీ పర్సెంట్ వరకు తీర్చేస్తాడు. అలా రామ కష్టపడి తన భార్యకి ట్రీట్మెంట్ చేయడం కోసం తీసుకున్న అప్పులన్నింటినీ తీరుస్తూ ఉండగా ఒకరోజు ఒక వ్యక్తి మందు తాగుతూ రామాని చూసి నాతో పాటు కలిసి మందు తాగు అని చెప్తాడు. అయితే మొదట్లో రామ వద్దు, నేను ఈ అలవాటు చేసుకుంటే నేను చాలా అప్పులు తీర్చాలి, అవన్నీ నేను సక్రమంగా చేయలేను అని నేను మందు తాగను అని అంటాడు. కానీ ఆ తర్వాత ఈ ఒక్క రోజే కదా ఏమవుతుంది అని రామ మందు తాగుతాడు. అప్పటి నుంచి రామ పాపం మందుకు బానిసైపోయి తాను కష్టపడి సంపాదిస్తున్న డబ్బు మొత్తం కూడా తన తాగడానికి విలాసాలకి వాడేస్తూ ఉంటాడు. అప్పు మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. తాగడం మొదలు పెట్టినప్పటి నుంచి కూడా తన భార్య చెల్లమ్మతో గొడవ పడుతూ తనని కొడుతూ ఉంటాడు. అప్పటి వరకు ఎంతో ఆనందంగా సాగిపోతున్న వాళ్ళ జీవితంలో రామ మందు తాగడం అలవాటు చేసుకున్నప్పటి నుంచి గొడవలు బాగా జరుగుతూ ఉంటాయి. ఒకరోజు రామ తన వైఫ్ దగ్గరకు వచ్చి ఫిజికల్ గా కలుద్దామని అడుగుతాడు. అయితే తన భార్య చెల్లమ్మ మాత్రం నాకు ఇష్టం లేదని, నువ్వు ఫిజికల్ గా నన్ను సంతోష పెట్టలేవు మరియు డబ్బులు కూడా సంపాదించలేవు అని తన భర్తని తిడుతుంది. దాంతో రామ చాలా అప్సెట్ అవుతాడు. అలా రామ ఒకరోజు ఫుల్లుగా తాగేసి ఇంటికి వచ్చి చూడగా తన భార్య బట్టలు లేకుండా వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన రామ బయటకు వచ్చి ఏడుస్తూ ఉంటాడు. రామ భార్య రామాని నువ్వు నన్ను ఫిజికల్ గా సాటిస్ఫై చేయలేవు అని చెప్పి ఉంటుంది కదా, ఆ మాటల్ని గుర్తు చేసుకుని రామ చాలా బాధపడుతూ చెల్లమ్మ ఎవరితోనో ఫిజికల్ గా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నట్లు ఉంది అని చాలా బాధపడుతూ ఉంటాడు. నిజానికి అక్కడ చెల్లమ్మ వీడియో కాల్లో పోలీస్ ఆఫీసర్ కాంత్ రాజ్ తో మాట్లాడుతూ ఉంటుంది. ఇలా జరిగింది మొత్తం రామ భరత్ కి చెప్పి అందువల్ల నేను రమ్య హస్బెండ్ కాంత్ రాజుకి వార్నింగ్ ఇచ్చాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న భరత్ వెంటనే రామాని చూసి నువ్వేనా ఆ కాంతరాజుని చంపింది అని అడుగుతాడు. అయితే రామా మాత్రం వెంటనే భరత్ని చూసి, సార్ నేనెందుకు తనని చంపుతాను, అయినా మీరు నన్ను వదిలేస్తే నేను ఇప్పుడు ముందు తాగే సమయం అయ్యింది అని అంటాడు. ఆ మాటలు విన్న పోలీసు వెంటనే మేము మాట్లాడుతూ ఉంటే ముందంటావేమిటి అని తనను కొట్టబోతూ ఉండగా భరత్ ఆ పోలీసుని ఆపి, వాణ్ణి వదిలేయి, వాణ్ణి కొట్టకు, మనం ఇంత సీరియస్ గా మాట్లాడుతున్నా వాడు మందు గురించి ఆలోచిస్తున్నాడు అంటే వాడికి దీని గురించి ఏమీ తెలియదు, వాడు ఒక అమాయకుడు, వాడిని వదిలేయండి అని అంటాడు. ఆ తర్వాత పోలీసులు రమ్య కాల్ డీటెయిల్స్ ని చెక్ చేస్తారు. అప్పుడే వాళ్ళకి రమ్య గౌతమ్ అనే వ్యక్తితో ఎక్కువగా మాట్లాడుతుంది అని తెలుస్తుంది. దాంతో భరత్ అండ్ టీం వెంటనే గౌతమ్ దగ్గరకు వెళ్లి రమ్య గురించి ఎంక్వైరీ చేస్తారు. రమ్య పేరు వినగానే గౌతమ్ మాట్లాడుతూ రమ్య ఒక రాక్షసి అని చెప్పడం మొదలు పెడతాడు. నిజానికి రమ్య పనిచేస్తున్న హాస్పిటల్లోనే ఈ గౌతమ్ కూడా పనిచేస్తూ ఉంటాడు. ఆ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్స్ అందరూ కూడా ఈ రమ్యని చూస్తూ ఇష్టపడుతూ ఉంటారు. అదే విధంగా గౌతమ్ కూడా రమ్యని చూసి ఇష్టపడుతూ వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటాడు. అలాంటి సమయంలో రమ్య ఒకరోజు గౌతమ్ దగ్గరికి వచ్చి నువ్వు నాకు ఒక సహాయం చేస్తావా అని అడుగుతుంది. దానికి గౌతమ్ కూడా సరే అని అంటాడు. అప్పుడు రమ్య వెంటనే ఒక టిష్యూ పేపర్ ని గౌతమ్ కిచ్చి ఈ టిష్యూ పేపర్ లో మగవారి వీర్యం ఉందేమో చెక్ చేసి చెప్పు అని అంటుంది. గౌతమ్ వెంటనే చెక్ చేసి ఇందులో ముక్కులో ఉండే డస్ట్ ఉంది అని చెప్తాడు. ఆ తర్వాత గౌతమ్ మళ్ళీ రమ్యకి దగ్గర అవ్వాలి అని, అలాగే రమ్య ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని వెంటనే రమ్యకి ఫోన్ చేసి నేను బాగా చెక్ చేశాను, ఆ టిష్యూ పేపర్ లో నిజంగానే వీర్యం ఉంది అని చెప్తాడు. అప్పుడు రమ్య గౌతమ్ కి తన ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ కూడా చెప్పడం మొదలు పెడుతుంది. నా హస్బెండ్ కాంతరాజుకి మరియు చెల్లమ్మకి మధ్య అక్రమ సంబంధం ఉంది అని నాకు డౌట్ గా ఉంది అని అంటుంది రమ్య. ఆ తర్వాత నిజంగా అక్రమ సంబంధం ఉందో లేదో తెలుసుకోవడం కోసం రమ్య మరియు గౌతమ్ ఇద్దరూ కలిసి వాళ్ళ ఇంట్లో ఒక సీక్రెట్ కెమెరాని అరేంజ్ చేస్తారు. ఆ తర్వాత రెండు రోజుల తర్వాత అందులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ని చెక్ చేయగా అప్పుడు గౌతమ్ మరియు రమ్యలకి కాంతరాజు మరియు చెల్లమ్మల మధ్య ఎటువంటి అక్రమ సంబంధం లేదు అని తెలుస్తుంది. ఆ విషయం తెలుసుకున్న రమ్య నా భర్తకి మరియు చెల్లమ్మకి మధ్య ఎటువంటి అక్రమ సంబంధం లేదు అని చాలా ఆనందంగా ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో గౌతమ్ రమ్యని చూసి ఒక ట్విస్ట్ రివీల్ చేస్తాడు. గౌతమ్ రమ్యని చూసి మీ ఇంట్లో నువ్వు నీ హస్బెండ్ గురించి తెలుసుకోవడం కోసం సీక్రెట్ కెమెరాని ఫిక్స్ చేసిన సమయంలో నీకు తెలియకుండా నేను మరొక సీక్రెట్ కెమెరాని నీ బాత్రూమ్ లో అరేంజ్ చేశాను. ఇప్పుడు ఆ ఫుటేజ్ మొత్తం నా దగ్గర ఉంది. నువ్వు వచ్చి నా దగ్గర పడుకుంటే ఆ ఫుటేజ్ ని నీకు ఇస్తాను, లేదంటే దాన్ని నేను వైరల్ చేస్తాను అని అంటాడు. అలా గౌతమ్ రమ్యని బెదిరించడంతో రమ్య వెంటనే గౌతమ్ని తన ఇంటికి పిలిచి నీకు కావాలంటే నేను మూడు లక్షలు ఇస్తాను, ఆ ఫుటేజ్ ని వెంటనే డిలీట్ చెయ్యి అని అంటుంది. గౌతమ్ మాత్రం రమ్యని చూసి రమ్య ఇస్తానన్న మూడు లక్షల మీద మరొక రూపాయి పెట్టి అవసరమైతే ఈ డబ్బులు నువ్వే తీసుకో, నాకు మాత్రం నువ్వు వచ్చి నా దగ్గర పడుకోవాలి అని అంటాడు. ఆ మాటలు విన్న రమ్య గౌతమ్ చూసి సరే నేను ఆలోచించుకోవడానికి కొంత సమయం ఇవ్వు అని అడుగుతుంది. దాంతో గౌతమ్ అక్కడి నుంచి ఆనందంగా వెళ్లిపోతాడు. అలా ఇంటికి వెళ్లిపోయిన గౌతమ్ ఎప్పుడప్పుడు తను రమ్యని అనుభవిస్తానా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా గౌతమ్ రమ్య గురించి ఆలోచిస్తూ తన ఇంట్లో ఉండగా అక్కడికి ఇద్దరు అబ్బాయిలు వచ్చి గౌతమ్ని బాగా కొట్టి తన దగ్గర ఉన్న ఆ వీడియో రికార్డర్ ని తీసుకుని గౌతమ్ రెండు ఫింగర్స్ ని కట్ చేసి తీసుకుని వెళ్లిపోతారు. ఇలా జరిగింది మొత్తం గౌతమ్ పోలీస్ ఆఫీసర్ భరత్ కి చెప్తాడు. ఇది మొత్తం విన్న భరత్ వెంటనే మళ్ళీ రమ్య దగ్గరకు వెళ్లి రమ్యని మళ్ళీ ఎంక్వైరీ చేయడం మొదలు పెడుతూ అసలు నీకు నీ హస్బెండ్ కాంతరాజుకి మధ్య రిలేషన్ ఎలా ఉండేది అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రమ్య మేము మొదట్లో పెళ్ళైన కొత్తల్లో బాగానే ఉండేవాళ్ళమని జరిగింది చెప్పడం మొదలు పెడుతుంది. పెళ్ళైన కొత్తల్లో రమ్య మరియు కాంతరాజ్ చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వాళ్ళకి ఒక అబ్బాయి కూడా పుడతాడు. కాంతరాజ్ తను సంపాదించిందంతా కూడా తన అమ్మకే ఇస్తూ ఉంటాడు. అయితే రమ్య మాత్రం మనం కొత్త ఇల్లు కట్టుకోవాలని అడుగుతూ ఉంటుంది. అలా ఇద్దరి మధ్య నెమ్మదిగా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఒకరోజు కాంతరాజు బయటికి వెళుతూ వెళుతూ బెడ్ మీద పడుకుని ఉన్న తన వైఫ్ ని మరియు తన బాబును చూసి కేవలం తన బాబుకి మాత్రం నేను బయటికి వెళ్లి వస్తాను అని చెప్పి రమ్యకి చెప్పకుండా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దాంతో రమ్య వెంటనే తన కొడుకుని తిడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడే ఉన్న పని మనిషి చెల్లమ్మ వెంటనే రమ్యని చూసి ఏంటి మేడం చిన్న అబ్బాయిని తిడుతున్నారు అని అడుగుతుంది. రమ్య వెంటనే చెల్లమ్మతో మాట్లాడుతూ మా సంసారం బాగానే సాగుతూ ఉండేది, ఎప్పుడూ బయటికి తిరుగుతూ ఉంటాడు, నేను సొంత ఇల్లు కట్టుకుందాం అంటే మాత్రం చాలా గొడవ చేస్తున్నాడు అని చెల్లమ్మకి అంతా చెప్తూ ఉంటుంది. ఒకరోజు కాంతరాజ్ చెల్లమ్మ దగ్గరికి వచ్చి త్వరలో రమ్య బర్త్డే ఉంది అని ఒక శారీ తీసుకుని ఈ శారీని రమ్యకి ఇవ్వమని చెప్పి చెల్లమ్మకి చెప్పి బయటికి వెళ్లిపోతాడు. అయితే నిజానికి ఆ కలర్ అంటే రమ్యకి అస్సలు ఇష్టం ఉండదు. దాంతో ఇద్దరి మధ్య మళ్ళీ గొడవ జరుగుతుంది. అలా చీటికి మాటికి ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉండగా ఒకరోజు రమ్య రోడ్డు మీద వెళుతూ ఉండగా తన పక్కింట్లో ఉండే మహిళ వచ్చి రమ్యని చూసి నేను నీ హస్బెండ్ని మరియు మీ పని మనిషి చెల్లమ్మని హాస్పిటల్లో చూశాను అని చెప్తుంది. అప్పటి నుంచి రమ్యకి తన హస్బెండ్ మరియు చెల్లమ్మల మధ్య అక్రమ సంబంధం ఉందేమో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒకరోజు చెల్లమ్మ వంటగదిలో పనిచేస్తూ ఉంటుంది. అప్పుడే కారప్పొడి డబ్బా పగిలిపోతుంది. ఆ సమయంలో నిజానికి రమ్య ఇంట్లో ఉండదు. ఇంట్లో ఉన్న కాంతరాజు వెంటనే వంటగదిలోకి వెళ్లి ముక్కు తుడుచుకోవడానికి చెల్లమ్మకి ఒక టిష్యూ పేపర్ ఇచ్చి తనని తిట్టి ముక్కు తుడిచి ఆ టిష్యూ పేపర్ ని అక్కడే పడేసి వెళ్లిపోతాడు. కొంత సమయం తర్వాత రమ్య ఇంటికి వచ్చి అక్కడ ఉన్న టిష్యూ పేపర్ ని చూసి ఇందులో నా హస్బెండ్ వీర్యం ఉందేమో అని చెప్పి ఆ టిష్యూని తీసుకుని వెళ్లి గౌతమ్ కి ఇస్తుంది. అప్పటి నుంచే గౌతమ్ నన్ను వేధించడం మొదలు పెట్టాడు. ఆ సంఘటన జరిగినప్పటి నుంచి నేను చెల్లమ్మని పనిలోకి రానివ్వకుండా ఆపేశాను. ఆ తర్వాత నా హస్బెండ్ కాంతరాజు కూడా కనిపించకుండా పోయాడు అని రమ్య జరిగింది మొత్తం పోలీస్ ఆఫీసర్ భరత్ కి చెప్తుంది. ఆ మాటలు విన్న భరత్ వెంటనే రమ్యని చూసి గౌతమ్ రెండు వేలని కట్ చేయించడానికి పంపించింది ఆ ఇద్దరు అబ్బాయిల్ని నువ్వేనా అని అంటాడు. ఆ మాటలు విన్న రమ్య వెంటనే భరత్ను చూసి నాకు ఆ ఇద్దరు అబ్బాయిలకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తుంది. ఆ తర్వాత పోలీసులకి చనిపోయిన కాంతరాజ్ మొబైల్ దొరుకుతుంది.
ఆ మొబైల్ ఎవరి దగ్గర ఉందో ఆ వ్యక్తిని ఈ మొబైల్ నీకు ఎక్కడ దొరికింది అని విచారిస్తారు. అప్పుడు ఆ వ్యక్తి నాకు ఈ మొబైల్ని ఒక వ్యక్తి అమ్మాడు అని చెప్పడంతో ఎవరు ఆ మొబైల్ని అమ్మాడో విచారించగా అప్పుడు పోలీసులకి తెలిసేది ఏమిటి అంటే చెల్లమ్మ హస్బెండ్ రామానే ఈ మొబైల్ని అమ్మాడు అని తెలుస్తుంది. దాంతో పోలీసులు మళ్ళీ రామాని పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్లి ఎంక్వైరీ చేస్తూ అసలు నీకు ఈ మొబైల్ ఎక్కడిది అని అడుగుతారు. దాంతో రామా పోలీసుల్ని చూసి ఈ మొబైల్ నా వైఫ్ చెల్లమ్మ దగ్గరే ఉంది, నేను దాన్ని తీసుకువచ్చి అమ్మేశాను అని చెప్తాడు. దాంతో పోలీసులు వెంటనే చెల్లమ్మని తీసుకుని వచ్చి తనని విచారించడం మొదలు పెడతారు. అప్పుడు చెల్లమ్మ భర్తను చూసి నాకు కాంతరాజుకి మధ్య అక్రమ సంబంధం ఉంది, రమ్య నన్ను పనిలో నుంచి తీసేసిన తర్వాతే మా ఇద్దరి మధ్య ఆ సంబంధం స్టార్ట్ అయ్యింది. ఒకరోజు కాంతరాజు నాకు ఫోన్ చేసి ఏడుస్తూ నా భార్య నా మీద సందేహంతో ఇంట్లో సీసీటీవీ పెట్టింది అని ఏడ్చాడు అని చెప్తూ ఉంటుంది. అదే సమయంలో పోలీసులకి గౌతమ్ రెండు వేళ్లు కట్ చేసిన ఇద్దరు కుర్రాళ్ళు కనిపించడంతో వాళ్ళని విచారించడం మొదలు పెడతారు. వాళ్ళని విచారించిన తర్వాత పోలీసులకి ఆ ఇద్దరు కుర్రాళ్ళు కూడా ఈ చెల్లమ్మతో కాంటాక్ట్ లో ఉన్నారు అని పోలీసులకి అర్థం అవుతుంది. దాంతో పోలీసులు వెంటనే ఆ ఇద్దరు కుర్రవాళ్ళని చూసి అసలు గౌతమ్ రెండు వేళ్లు ఎందుకు కట్ చేశారు అని అడుగుతారు. ఆ మాటలు విన్న ఆ కుర్రవాళ్ళు వెంటనే పోలీసుల్ని చూసి గౌతమ్ రెండు వేళ్ళు కట్ చేయమని చెప్పి మాకు కాంతరాజ్ చెప్పాడు, మేము అందుకే అతని వేళ్ళు కట్ చేశాం, అతని వేళ్ళు కట్ చేస్తే మాకు కాంతరాజు డబ్బులు ఇస్తామని చెప్పాడు, కానీ ఆ తర్వాత డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని చీటింగ్ చేశాడు, అందుకే మేము కాంతరాజుని నరికి చంపేశామని చెప్తారు. ఆ మాటలు విన్న పోలీస్ ఆఫీసర్ భరత్కి మాత్రం వాళ్ళిద్దరు చెప్పే దాని మీద అసలు నమ్మశక్యంగా ఉండదు. ఇంత చిన్న విషయానికి ఒక పోలీస్ ఆఫీసర్ని చంపేస్తారా, నాకెందుకో వీళ్ళ మీద డౌట్ గా ఉంది, వీళ్ళిద్దరిని కస్టడీలో ఉంచుకొని బాగా విచారించండి అని అంటాడు. ఆ తర్వాత పోలీసులు ఆ ఇద్దరు కుర్రవాళ్ళను చూసి అసలు మీకు ఆ చెల్లమ్మకి మధ్య ఉన్న సంబంధం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు ఆ ఇద్దరు కుర్రవాళ్ళు పోలీసులు చూసి మాట్లాడుతూ మా ఇద్దరిలో ఒకరికి హెల్త్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లోకి వెళ్ళాం, అక్కడ ఉన్న డాక్టర్ వెంటనే ఆపరేషన్ చెయ్యాలి, ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ షూరిటీ సైన్ చేస్తేనే ఆపరేషన్ చేస్తామని చెప్పారు. కానీ అక్కడ ఎవరూ కూడా సైన్ చేయడానికి ముందుకు రాలేదు. అదే సమయంలో చెల్లమ్మ అక్కడికి వచ్చి నేను వాళ్ళ అక్కని అని చెప్పి షూరిటీ సైన్ చేసింది, అందుకే అప్పటి నుంచి మేము చెల్లమ్మని మా సొంత అక్కలాగా భావిస్తూ ఉంటాము అని పోలీసులకు చెప్తారు. దాంతో పోలీసులు మళ్ళీ చెల్లమ్మని విచారించడం మొదలుపెట్టి నీకు ఆ కాంతరాజుకి మధ్య సంబంధం ఉంది, అలాగే నీకు ఈ ఇద్దరు కుర్రవాళ్లతో కూడా పరిచయం ఉంది, కాబట్టి నువ్వే కాంతరాజుని చంపేసి ఉంటావని అడుగుతారు పోలీసులు. ఆ మాటలు విన్న చెల్లమ్మ అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడుతుంది. ఒకరు మందు తాగుతున్నాడు అంటే తాను నాశనం అవ్వడమే కాకుండా ఇంట్లోని ఫ్యామిలీ మెంబర్స్ కూడా నాశనం అవుతారు అని, ఆ విషయాన్ని మగవాళ్ళు ఎందుకు గ్రహించడం లేదు అని పోలీసుల్ని చూసి జరిగింది చెప్పడం మొదలు పెడుతుంది చెల్లమ్మ. స్టోరీ గతానికి వెళ్తుంది. తన భర్త రామా దగ్గర నుంచి చెల్లమ్మకి కేవలం టార్చర్ మాత్రమే దొరుకుతూ ఉండగా కాంతరాజు దగ్గర నుంచి డబ్బులతో పాటు సుఖం కూడా దొరుకుతూ ఉంటుంది. ఒకరోజు తన భర్త రామ చెల్లమ్మ అక్రమ సంబంధంలో ఉంది అని తెలుసుకుని ఎందుకు ఇలాంటి పని చేస్తున్నావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న చెల్లమ్మ వెంటనే రామాని చూసి, నువ్వు తాగడం ఆపేయి, నువ్వు తాగడం ఆపిన రోజు నేను కూడా ఈ అక్రమ సంబంధాన్ని ఆపేస్తాను అని చెప్తుంది. అయితే అంత చెప్పినా కూడా రామ తాగుతూనే ఉంటాడు. దాంతో చెల్లమ్మ కూడా కాంతరాజుతో అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. ఒకరోజు కాంతరాజు మరియు చెల్లమ్మ ఒక రూమ్ లో ఉండగా అది గమనించిన రామ వెంటనే ఇంటి బయట నుంచి లాక్ చేసి ఊర్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకుని వచ్చి అది చూపించి పంచాయతీ పెడతాడు. దాంతో వాళ్ళందరూ కూడా సెటిల్ చేస్తారు. అయినప్పటికీ అంత జరిగినా కూడా రామ తాగుతూనే ఉంటాడు. దాంతో చెల్లమ్మ కాంతరాజుతో ఎఫ్ఐఆర్ ని కంటిన్యూ చేస్తూ ఉంటుంది. కొంతకాలానికి చెల్లమ్మ మరియు కాంతరాజు ఇద్దరు ఇంట్లో నుంచి బయటికి వెళ్లిపోయి పెళ్లి చేసుకోవాలి అని డిసైడ్ అవుతారు. అదే రోజు రామాకి ఫుల్లుగా మందు తాగిస్తుంది. ఆ తర్వాత చెల్లమ్మ తన కొడుక్కి నిద్ర మాత్రలు ఇచ్చి పడుకోబెడుతుంది. వెంటనే చెల్లమ్మ కాంతరాజు కోసం ఇంట్లో వెయిట్ చేస్తూ యూట్యూబ్ లో వీడియోని చూస్తూ ఉంటుంది. ఆ యూట్యూబ్ లోని ఒక వీడియోలో ఇద్దరు పిల్లల గురించి, వాళ్ళు ఎందుకు జైల్లో ఉన్నారు అని ఆ స్టోరీ గురించి చెప్తూ ఉంటారు. నిజానికి ఆ ఇద్దరు పిల్లలు ఎవరో కాదు, ఇంతకు ముందు చెల్లమ్మ హాస్పిటల్లో సైన్ చేసింది కదా, ఆ ఇద్దరు పిల్లల గురించి ఆ యూట్యూబ్ లోని వీడియోలో చెప్తూ ఉంటారు. నిజానికి ఆ ఇద్దరు పిల్లల అమ్మ వేరే వ్యక్తితో అక్రమ సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఆ విషయం ఆ పిల్లలిద్దరికీ తెలిసి చాలా బాధపడతారు. దాంతో వాళ్ళు వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయి ఒక రౌడీ దగ్గర జాయిన్ అవుతారు. అప్పటి నుంచి ఆ రౌడీ ఆ ఇద్దరు పిల్లల్ని యూస్ చేసుకుని రకరకాల పనులు చేయిస్తూ ఉంటాడు. అలాంటి సమయంలోనే ఆ ఇద్దరిలో ఒకరికి హెల్త్ ఇష్యూ రావడంతో హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటారు. అప్పుడే చెల్లమ్మ వాళ్ళ అక్క అని చెప్పి సైన్ చేసి ఉంటుంది. ఇదంతా యూట్యూబ్ లోని వీడియోలో చూసిన చెల్లమ్మ వీళ్ళిద్దరి లైఫ్ ఇలా అవ్వడానికి కారణం వాళ్ళ అమ్మే, వాళ్ళ అమ్మ అక్రమ సంబంధాన్ని పెట్టుకోవడం వల్లనే ఈ రోజు వాళ్ళ జీవితం ఇలా అయ్యింది అని అనుకుంటుంది. దాంతో చెల్లమ్మ వెంటనే ఆలోచిస్తూ, వీళ్ళ అమ్మ తప్పు చేసిన విధంగానే నేను కూడా ఈ రోజు తప్పు చేస్తే నా కొడుకు జీవితం ఏమవుతుంది అని వెంటనే ఆ పోలీస్ ఆఫీసర్ కాంతరాజుతో వెళ్లిపోవాలి అనుకున్న తన నిర్ణయాన్ని మార్చుకుంటుంది. సరిగ్గా అదే సమయంలో కాంతరాజు అక్కడికి వచ్చి చెల్లమ్మను చూసి ఇక్కడి నుంచి వెళ్లిపోదాం పదా అని అంటాడు. దాంతో చెల్లమ్మ వెంటనే కాంతరాజుని చూసి, నేను ఇప్పటి వరకు తప్పు చేశాను, కానీ ఇప్పటి నుంచి నిజాయితీగా బ్రతకాలనుకుంటున్నాను, నువ్వు కూడా వెళ్ళి నీ భార్యతో సంతోషంగా జీవించు అని సలహా ఇస్తుంది. అయితే కాంతరాజు మాత్రం చెల్లమ్మని కట్టేసి కొడుతూ రా వెళదామని అంటూ ఉంటాడు. ఆ సమయంలో చెల్లమ్మ కుక్కర్ మూత తీసుకుని ఆ కాంతరాజుని కొట్టడంతో కాంతరాజు అక్కడికక్కడే చనిపోతాడు. దాంతో చెల్లమ్మ అక్కడే కూర్చుని బాధపడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో చెల్లమ్మ దగ్గరికి చెల్లమ్మ ఇంతకు ముందు సహాయం చేసిన ఆ ఇద్దరు కుర్రాళ్ళు వస్తారు. దాంతో చెల్లమ్మ ఆ ఇద్దరిని చూసి, నేను తప్పు చేశాను, ఇక మీదట నేను నా భర్త మరియు కొడుకుతో నిజాయితీగా జీవించాలనుకుంటున్నాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న ఆ ఇద్దరు కూడా చెల్లమ్మని చూసి, నువ్వు అస్సలు భయపడకు, నువ్వు ఆ రోజు మా అక్క స్థానంలో నిలబడి మాకు సహాయం చేశావు, మాకు అది చాలు, నువ్వు ప్రశాంతంగా నీ ఫ్యామిలీతో జీవిస్తూ ఉండు, మేము ఈ హత్యని మేమే చేశామని చెప్పి ఈ నిందన మా మీద వేసుకుంటామని వెంటనే ఆ కాంతరాజు బాడీని ముక్కలు ముక్కలుగా నరికేసి సిటీలో అక్కడక్కడ పడేస్తారు. అలా చెల్లమ్మ పోలీస్ ఆఫీసర్ భరత్కి జరిగిందంతా చెప్తూ ఆ విధంగానే ఆ ఇద్దరు ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఆ హత్యని వాళ్లే చేశారని లొంగిపోయారు అని చెప్తుంది. నేను నిజానికి అన్నీ సరిచేసుకుని నిజాయితీగా బ్రతకాలి అని చూస్తున్న సమయంలోనే ఇలా జరిగిపోయింది. నేనే ఈ హత్య చేశాను, మీరు ఎలాంటి శిక్ష వేసినా నాకు ఓకే అని చెప్తుంది చెల్లమ్మ. ఇదంతా విన్న భరత్ వెంటనే చెల్లమ్మను చూసి, నీ కొడుకు భవిష్యత్తు కోసమే నువ్వు ఇది చేశావు, ఇప్పుడు నువ్వు జైలుకి వెళ్తే నీ కొడుకు రౌడీ అవుతాడు కాబట్టి ఇక నుంచైనా హ్యాపీగా ఆనందంగా జీవించు అని పంపించేస్తాడు. ఆ ఇద్దరు కుర్రాళ్ళు మాత్రం మేమే హత్య చేశాము అని జైల్లో ఉంటారు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. చెల్లమ్మ మరియు రామా కొడుకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాడు. దాంతో చెల్లమ్మ మరియు తన కొడుకు ఆ ఇద్దరు అబ్బాయిల్ని చూడ్డానికి జైలుకి వెళ్లి మీకోసం మేము బయట వెయిట్ చేస్తూ ఉంటాము అని చెప్పి అక్కడి నుంచి బయటికి వస్తారు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఐదుగురు ఫ్రెండ్స్ అమెరికా వెళ్ళి ఒకరోజు పార్టీ చేసుకుంటూ ఉండగా ఐదుగురులో ఒక వ్యక్తి చనిపోతాడు. ఆ వ్యక్తి సాధారణంగా యాక్సిడెంటల్గా చనిపోయాడా, లేదా అతనిని ఎవరైనా చంపారా, లేదా ఆ ఫ్రెండ్స్ అందరూ కలిసి అతన్ని చంపారా, అసలు ఆ చనిపోయిన వ్యక్తి గతం ఏమిటి, ఫైనల్గా ఆ చనిపోయిన వ్యక్తిని ఎవరు చంపారో కనుక్కున్నారా లేదా అన్నదే రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయినటువంటి the birthday boy movie story. ఈ మూవీ ఫుల్ మూవీ స్టోరీని వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.